భగవాన్ కి.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాస కుటుంబస్య సబాంధవస్య సిద్ధార్థనామధేయస్య నైషా నామధేయస్య యశ్వంతి నామధేయస్య రవితేజ నామధేయస్య సాధుమానస్య క్షేమస్థైర్ధైర్యవీర్యాయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యాయ భజంత్రేణ కోటి మేడం.
ఈరోజు కృష్ణాష్టమి పర్వదినం. దేశం మొత్తం ఆ శ్రీకృష్ణ స్వామికి పూజలు చేస్తూ ఆయన ఆశీస్సులు ఈ దేశంలో అందరికీ కూడా ఉండాలి. అలాగే మన రాష్ట్రంలో సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి చోట కూడా శ్రీకృష్ణ అష్టమి ఉత్సవాల్ని రంగరంగ వైభవంగా గత ఎన్నో కాలంగా చేస్తూ ఉన్నారు. మా యాదవ్ సోదరులు పెద్ద ఎత్తున ఆయన శ్రీకృష్ణాష్టమికి మరి అన్నదానాలు కానీ పూజలు కానీ చేస్తూ ఉన్నది ఆనవాయితీ. ఏది ఏమైనా శ్రీకృష్ణ భగవాని ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ముందుకెళ్ళాలి, ఈ దేశం ముందుకెళ్ళాలి. ఆ స్వామివారి ఆశీస్సులు మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.